Hello everyone, welcome back to my channel. Hi అండి, ఈరోజు మీకోసం ఒక మైండ్ బ్లోయింగ్ ఫ్రై ఐటెం తీసుకొచ్చాను. అదే కొబ్బరి పొడి చికెన్ ఫ్రై. చికెన్కి కొబ్బరి పొడి కలిస్తే అది కేవలం ఫ్రై కాదు, రుచులతో కూడిన పండుగలాగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ కొబ్బరి పొడి చికెన్ ఫ్రై చేసేద్దాం పదండి. అలాగే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ వేయాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత కేజీ చికెన్ ముక్కలు వేసి కలుపుకోవాలి. మనం ఎప్పుడు చికెన్ ఫ్రై చేసినా చికెన్ని పెద్ద ముక్కలుగా కట్ చేయించుకోవాలండి. చిన్న ముక్కలుగా కట్ చేస్తే పీసులు చిన్న చిన్న ముక్కలుగా విరిగిపోతుంది. అందుకని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి కలిపిన తర్వాత రెండు చెంచాలు ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇలా ముందుగా ఉప్పు యాడ్ చేయడం వల్ల చికెన్లోంచి నీరు మొత్తం బయటకు వచ్చేస్తుంది. మనం చికెన్ ఫ్రై చేసుకునేటప్పుడు చికెన్ని ఎక్కువగా బోన్ పీస్ ఉండేట్టుగా కొట్టించుకోండి. అప్పుడే చికెన్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. చూసారుగా వాటర్ మొత్తం బయటికి ఎలా వచ్చాయో. ఈ వాటర్తోనే మన చికెన్ మొత్తం ఉడికిపోతుంది. ఇంకా ఎక్స్ట్రాగా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరమే లేదు. ఇలా వాటర్ మొత్తం బయటికి వచ్చిన తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ వాటర్ మొత్తం ఎగిరిపోయి ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం ముందుగానే ఇందులో ఉప్పు యాడ్ చేసాం కాబట్టి ఆ ఉప్పు ముక్కకి బాగా పట్టుకొని ముక్క చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారా, ఈ విధంగా ఆయిల్ మొత్తం పైకి తేలే వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. తప్పకుండా ఆయిల్ మొత్తం పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత ఇందులో మూడు చెంచాల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత తప్పకుండా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి అలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అలా కలపకుండా వదిలేస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ అడుగున మాడిపోతూ ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలిపి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారుగా, ఆయిల్ ఇలా సపరేట్ అవ్వాలి. అలా సపరేట్ అయ్యే వరకు కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయ్యి పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు చెంచాల కారం, అలాగే చెంచా ధనియాల పొడి కూడా వేసి బాగా కలుపుకోవాలి.
ఈ కారం, ధనియాల పొడి చికెన్కి బాగా పట్టే వరకు అలా కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక చెంచా చికెన్ మసాలా కూడా వేసి మరొకసారి కలుపుకోవాలి. ఇలా మసాలాలన్నీ వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మరొక నిమిషం పాటు అలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. లేకపోతే అడుగున మాడిపోతూ ఉంటుంది. అలాగే ఇప్పుడే ఒక ముక్కని తిని చూసి ఉప్పు కారం కూడా చెక్ చేసుకోండి. ఏమైనా సరిపోకపోతే యాడ్ చేసుకోండి. ఒక నిమిషం తర్వాత ఐదు పచ్చిమిర్చిని చీలికలు చేసి వెయ్యాలి. అలాగే మూడు కరివేపాకు రెమ్మలను కూడా తుంచి వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి కరివేపాకు వేసి బాగా కలుపుకోవాలండి. ఇలా పచ్చిమిర్చి కరివేపాకు వేసిన తర్వాత మరొక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ ఫ్రైకి పచ్చిమిర్చి కరివేపాకు యాడ్ చేసుకుంటే ఆ పచ్చిమిర్చి కరివేపాకు ఫ్లేవర్తో ఈ చికెన్ ఇంకా టేస్టీగా ఉంటుందండి. చూస్తున్నారుగా మన చికెన్ ఫ్రై ఎంత బాగా ఫ్రై అయిందో, అలాగే ఎంతో కలర్ఫుల్గా కనిపిస్తుంది. మన చికెన్ ఫ్రై ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. చికెన్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో యాభై గ్రాముల కొబ్బరి పొడి యాడ్ చేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. కొబ్బరి పొడి యాడ్ చేసిన తర్వాత ఈ కొబ్బరి పొడి చికెన్ ముక్కలకి బాగా పట్టే వరకు ఒక నిమిషం పాటు అలా కలుపుతూ ఉండాలండి. స్టవ్ ఆఫ్ చేయకుండా కొబ్బరి పొడి యాడ్ చేస్తే కొబ్బరి పొడి మాడిపోతుంది. అందుకని కొబ్బరి పొడి యాడ్ చేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ కొబ్బరి పొడి బయట మార్కెట్లో ఈజీగా దొరుకుతుందండి. ఈ కొబ్బరి పొడి చికెన్ ముక్కలకి బాగా పట్టిన తర్వాత చికెన్ చాలా టేస్టీగా ఉంటుందండి. అందుకని ఈ కొబ్బరి పొడి ముక్కకి బాగా పట్టే వరకు నెమ్మదిగా కలుపుతూనే ఉండాలండి. అలా కలిపి ఒక అరగంట సేపు రెస్ట్ ఇస్తే సరిపోతుంది. అంతేనండి, ఇలా కొబ్బరి పొడి చికెన్ ఫ్రై పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇది కేవలం అన్నంతోనే కాదు, బిర్యానీకి కూడా బ్రహ్మాండమైన సైడ్ డిష్ లాగా ఉంటుంది. అలాగే రైస్లోకి సాంబార్తో కానీ పప్పుతో కానీ ఈ కొబ్బరి చికెన్ ఫ్రై తింటే టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. మరి చూశారుగా ఈ చికెన్ ఫ్రై రెసిపీ. మీరు కూడా మీ ఇంట్లో ఇదే విధంగా ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెడితే తిన్నవాళ్ళు చెఫ్ ఎవరో ఒకసారి బడి రండి అంటారు. మరి ట్రై చేస్తారుగా? ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరీ ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.